BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. 25న విశాఖలోని మరో శాఖను ప్రారంభించనుంది. బుట్టబొమ్మ పేరిట క్రిస్మస్ రోజున అందరినీ ఆ సంస్థ అలరించనుంది. తరాలు మారిన సంస్థకు ఆదరణ తగ్గలేదని, చేనేత కార్మికుల నుంచి వేరుగా చీరల్ని కొనుగోలు చేసి సామాన్య మధ్య తరగతి కుటుంబాలకు చేరువ చేసేందుకు బుట్టబొమ్మను ప్రారంభిస్తున్నామని బొమ్మన అధినేత సత్యరాజ్ తెలిపారు. 20 ఏళ్లగా విశాఖ ప్రజానీకానికి చేరువైన తమ సంస్థ ఇకపై సామాన్యులకు అందుబాటు ధరలో చీరల్ని అందించనున్నట్టు తెలిపారు. మన్నికకు నమ్మకానికి పేరొందిన బొమ్మన బ్రదర్స్ బుట్టబొమ్మ పేరిట విశాఖ మద్దిలపాలెంలో ఇంటర్ బోర్డు కార్యాలయం ఎదురుగా ప్రారంభించనున్నామని ఆయన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో బుట్టబొమ్మ అధినేత బొమ్మన మణిరాజ్ కుమార్, బొమ్మన స్కిల్స్ అధినేత బొమ్మన యువరాజ్ కుమార్ తదితరులు మాట్లాడారు.
కావచ్చు కానీ వ్యాపార దృష్టితో వ్యాపారం చేయరు. జనరల్గా చేనేత కుటుంబానికి చెందినటువంటి కుటుంబం కాబట్టి ఆ వస్త్ర
మీ సపోర్ట్తో 1983లో బొమ్మన బ్రదర్స్ సంస్థ స్టార్ట్ చేసాం. దిగ్విజయంగా బాగా చేసాం. మా మీడియా మిత్రులందరూ కూడా, మీ మీడియా మిత్రులందరూ, మా మీడియా మిత్రులందరూ కూడా బాగా సహకరించి మన వ్యాపారం అభివృద్ధి చెందడానికి చాలా దోహదపడ్డారు. దాని తర్వాత 20 సంవత్సరాలు ఏకధాటిగా బాగా వ్యాపారం విశాఖపట్నంలో చేయగలిగాం మీడియా వారి సహకారంతో. ఇప్పుడు కొత్తగా మా అబ్బాయి బుట్టబొమ్మ అనే సంస్థతో మద్దిలపాలెంలో మొట్టగా చీరల షోరూమ్ ఓపెన్ చేస్తున్నాడు. చాలా చాలా మంచి క్వాలిటీలు వేవర్స్ దగ్గర నుంచి తెచ్చి దాన్ని ఫ్యూజన్ అంటే ఒక గద్వాల చీర, ఒక కంచి చీర చాలా కాస్ట్లీగా ఉంటాయి కాబట్టి దాన్ని కొంచెం ఇంకా తక్కువ ధరలో ప్రజలకు ఇప్పించడానికి మంచి ఫ్యూజన్ శారీస్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేసి బుట్టబొమ్మలో పెడదామని నిర్ణయం తీసుకొని ఈ సంస్థ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీ మీడియా మిత్రుల సహకారం అంతా కూడా మాకు కావాలి. బాగా అభివృద్ధి చెందాలని మా అబ్బాయికి మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నానండి.
బొమ్మల.
Been in this field for around 9 years and from took my father's business. It is coming from our grandfather's and it's coming from our grandfather's and our business is tied up with the quality since 1932 and we'll be serving this quality in the future also.